రెండు వేల ఇరవై ఐదు IPL match no పద్నాలుగు RCB versus GT match చిన్నస్వామిలో జరగబోతుంది. కింగ్ అడ్డాలోకి ప్రిన్స్ మ్యాచ్ ఆడడానికి వస్తున్నాడు. చిన్నస్వామి పిచ్ని గమనిస్తే పిచ్ బ్యాటింగ్కు అనుకూలిస్తుంది. పైగా షార్ట్ బౌండరీస్, బ్యాట్స్మెన్స్ ఇంకా పండగ చేసుకుంటారు. బౌలింగ్లో ఇనిషియల్గా ఫాస్ట్ బౌలర్స్కు హెల్ప్ దొరుకుతుంది. ఇంకా స్పిన్నర్స్ని అయితే ఈ పిచ్లో ఎగరేసి కొడతారు. గతంలో చహల్ మాత్రం ఈ పిచ్లో సక్సెస్ అయ్యాడు. ఈ గ్రౌండ్లో డొమెస్టిక్ క్రికెట్ మరియు IPL మ్యాచెస్ స్టాట్స్ని చూస్తే మొత్తం ఇక్కడ నూట తొంభై రెండు మ్యాచ్లు జరిగితే అందులో ఎనభై నాలుగు మ్యాచ్లు ఫస్ట్ బ్యాటింగ్ టీం గెలిచాయి. అలాగే నూట ఆరు మ్యాచ్లు సెకండ్ బ్యాటింగ్ చేసిన టీములు గెలిచాయి. దీన్ని బట్టి గమనిస్తే టాస్ గెలిచిన టీం ఫీల్డింగ్ ఎంచుకుంటే మంచిది. R C B versus Gujarat head to head చూస్తే ఆర్సీబీ మూడు మ్యాచ్లు గెలిస్తే గుజరాత్ రెండు మ్యాచ్లు గెలిచింది. చిన్నస్వామి స్టేడియంలో ఈ రెండు టీములు కలిపి రెండు మ్యాచ్లు ఆడితే ఆర్సీబీ ఒక మ్యాచ్ గెలిస్తే గుజరాత్ ఒక మ్యాచ్ గెలిచింది. రెండు టీములు ఆ మ్యాచెస్ కూడా చేజింగ్ చేసినప్పుడే గెలిచాయి. రెండు టీములు ప్లేయింగ్ లెవెన్ గమనిస్తే ఆర్సీబీ లాస్ట్ మ్యాచ్ ప్లేయింగ్ లెవెన్తోనే ఆడే ఛాన్స్ ఉంది. వాళ్ళు ఎటువంటి చేంజెస్ చేసే అవకాశం లేదు. ఇంకా గుజరాత్ ప్లేయింగ్ లెవెన్ చూస్తే సాయి సుదర్శన్కు ఇంజ్యూరీ కన్సర్న్ ఉంది. తను ఫిట్ కాకపోతే తన ప్లేస్లో మణిపాల్ లామ్రోర్ వచ్చే ఛాన్స్ ఉంది. మిగిలిన టీం మొత్తం లాస్ట్ మ్యాచ్ ఆడిన టీంతోనే ఆడే ఛాన్స్ ఉంది. ఇంక ఈ రెండు టీంలలో ఏ టీం దేనిలో స్ట్రాంగ్ ఉన్నారనేది చూస్తే బ్యాటింగ్లో ఆర్సీబీలో విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్, దేవదత్ పడిక్కల్ ఉన్నారు. గుజరాత్లో బట్లర్, సాయి సుదర్శన్, గిల్. టాప్ ఆర్డర్లో మాత్రం ఆర్సీబీ స్ట్రాంగ్గా ఉంది. మిడిల్ ఆర్డర్లో ఆర్సీబీలో పతిదార్, లివింగ్స్టోన్, కృణాల్ పాండ్యా, జితేష్ శర్మ. గుజరాత్లో రూథర్ఫర్డ్, షారుఖ్ ఖాన్, రాహుల్ టివాటియా, రషీద్ ఖాన్. మిడిల్ ఆర్డర్లో కూడా ఆర్సీబీ స్ట్రాంగ్గా ఉంది. ఫినిషర్స్ను చూస్తే ఆర్సీబీలో జితేష్ శర్మ, టిమ్ డేవిడ్. గుజరాత్లో రాహుల్ టివాటియా, రషీద్ ఖాన్. ఫినిషర్స్లో కూడా ఆర్సీబీ స్ట్రాంగ్గా ఉంది. ఫాస్ట్ బౌలింగ్లో ఆర్సీబీలో భువనేశ్వర్ కుమార్, యష్ దయాల్, హజిల్వుడ్. గుజరాత్లో రబాడా, ఇషాంత్ శర్మ, సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ. ఫాస్ట్ బౌలింగ్లో రెండు టీంలు కూడా ఈక్వల్గా ఉన్నాయి. స్పిన్ బౌలింగ్లో ఆర్సీబీలో సుయాష్ శర్మ, కృణాల్ పాండ్యా, స్వప్నిల్ సింగ్. గుజరాత్లో రషీద్ ఖాన్, రాహుల్ తివాటియా, సాయి కిషోర్. స్పిన్ బౌలింగ్లో అయితే గుజరాత్ స్ట్రాంగ్గా ఉంది. కానీ చిన్నస్వామి స్టేడియంలో స్పిన్నర్స్ అంత ఎఫెక్టివ్గా ఉండరు. అంతేగాక ఆర్సీబీ కెప్టెన్ పతిదార్ స్పిన్నర్స్ను బాగా ఆడగలడు. నేనైతే రెండు టీంలు ఆర్సీబీకి గెలిచే ఛాన్స్ ఉందని అనుకుంటున్నా. మరి మీరే టీం గెలుస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.